Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే త్రూ న్యూమరాలజీ మీరు డెఫినెట్గా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ న్యూమరాలజీ అంటే ప్రపంచం ఏదున్నా సరే నంబర్ మీదే నడుస్తుంది. ఈవెన్ మన టైం అయినా సరే నంబర్ మీదే నడుస్తుంది. మన టైమే మనల్ని ఏ విధంగా అయితే డిసైడ్ చేస్తూ ఉంటుందో అలాగే ఒక పాజిటివ్ వైబ్రేషన్లో కనుక పేరుంటే ఆ విధంగానే దానికి తగ్గట్టు మౌల్డ్ అవుతూ ఉంటాము. సో మీ ప్రస్తుత పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే డాక్టర్ kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది అండ్ స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తాము. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఈరోజు మనం కొన్ని టాపిక్స్ ఆయనతోటి మాట్లాడి తెలుసుకుందాము. ఏ నెంబర్ ఏ విధంగా బిహేవ్ చేస్తుంది, ఎస్పెషల్లీ చిన్నపిల్లల పేర్లు దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు ఏ విధంగా ఉంటుంది అనేది వారి మాటలో తెలుసుకుందాము.
సో ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇంటికి 2-3 వాహనాలు ఉంటున్నాయి, ఒక బైక్, 2 కార్లు, 3 కార్లు, లక్షలు పెట్టి ఫ్యాన్సీ నెంబర్ కొంటున్నాం. ఆ కొనే నంబర్ మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుకూలంగా ఉందా లేదా? సో ఈరోజు ఒక యాక్సిడెంట్ నంబర్ తీసుకొని మీకు వివరిస్తాను. AP 29 BD 2323. చాలామంది లెక్కేసేది ఏంటంటే ఈ లాస్ట్లో కూడుకొని 23 అంటే 5, 23 5, టోటల్ 1 నంబర్. 1 అంటే సూర్యుడు. సో నేను కూడా చెప్తుంటా 1 నంబర్లో యాక్సిడెంట్స్ కావు. ఎప్పుడు ఈ మొత్తం కూడితే వచ్చే నంబర్ 1 అవ్వాలి. ఇది యూనివర్సల్ యాక్సెప్టెన్స్ నంబర్. సూర్యభగవానుడు క్షేమంగా చేర్చేలాగా చర్యలు తీసుకుంటాడు. ఇక్కడ కనబడే నంబర్ 2323లో 1 ఉంది. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఈ లాస్ట్ 4 నంబర్లు 9999, 7777, 5555, 5 లక్కీ నంబర్. మొత్తం గుర్తొచ్చి 20 కదా, 5 కాదు కదా. ఇక్కడ 20 ఉంది, ఈ నంబర్ అన్నీ కూడాలి. సో ఇక్కడ తీసుకుంటే 1 8 2 9 2 4 9 11 20 22 26 27, 26 నంబర్. ఈ 8కి ఈ 9కి పడదు. అండ్ 9 నంబర్ అనేది 100కి 90 మందికి పడదు. 27, 36, 45 are very very. ఈ 27 అంటే 9, 2025 9. ఎన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఎన్ని బ్లాస్ట్లు అవుతున్నాయి, ఎన్ని ప్లేన్ యాక్సిడెంట్లు అవుతున్నాయి, ట్రైన్ యాక్సిడెంట్స్, భూకంపాలు, సునామీలు, యుద్ధాలు, రక్తపాతం. 25 9. ఇక్కడ 27 9 కూడా రక్త తర్పణమే. ఇక్కడ 8 అనేది 9కి విరుద్ధం. సో పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు 9thన పుట్టాడు. ఏప్రిల్ 8న అగ్ని ప్రమాదం సంభవించింది. అదృష్టవశాత్తు తప్పించుకున్నాడు. సో ఆ అబ్బాయికి నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటూ 8th and 9కి అస్సలు పడదు. అండ్ ఈ కాంబినేషన్లో చూసేది ఓన్లీ 1 నంబర్ చూసుకుంటారు. ఈ 1కి ఈ 8 కూడా పడదు. మళ్ళీ 1 and 8 are enemies. So 1 8 కలిస్తే 18, 8 అంటే తలకాయలోంచి రక్తం కారాలి. సో ఈ వెహికల్లో హరికృష్ణ గారు, ఎన్టీ రామారావు గారి కుమారుడు హరికృష్ణ గారు 29thలో చనిపోయారు. 29th day. ఈ బండిలో కూడా ఇక 29 నంబర్ ఉంది. ఈ 2కి 9కి పడదు. 2 చంద్రుడు, 9 కుజుడు, తూకంలో లేని జీవితం. ఈ 29లో విశాల్ హీరో 3 సార్లు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయింది. Is having health problems. So 29 అంటే ఒక కష్టం తర్వాత ఒక కష్టం. టోటల్ నంబర్ తీసుకుంటే 27 and 26. So these are numbers of accident and death. So this is about our hero Harikrishna's vehicle. So ఆయన పేరులో నంబర్స్ బాగున్నా ఆయన వాడిన వెహికల్. సో వెహికల్ నంబర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీ అందరు కూడా డౌట్ ఉండొచ్చు, ప్రజెంట్ మేము వాడే వెహికల్ నంబర్ బాగుందా లేదా, సో మేము వాడే వెహికల్లో ఎలాంటి ప్రాబ్లం ఉంది. ఎందుకంటే మనం లాస్ట్ 4 నంబర్లు కూడుతున్నాము, అది కరెక్ట్ కాదు. సో మీ ప్రజెంట్ వెహికల్ నంబర్ బాగుందా లేదా, 2 నంబర్స్ ఇస్తాను. ఈ పైన 2 నంబర్లు 9951197198, 9121685513. ఇది కాకుండా సో మీరు వాడే నంబర్ ఏపీ అయితే ఏపీ, తెలంగాణ అయితే టీజీ, కంప్లీట్ నంబర్ మా నంబర్స్కి వాట్సప్ చేస్తే వెహికల్ నంబర్ బాగుందా లేదా మీకు రిప్లై వస్తుంది. బాగలేని వాళ్ళు చిన్న ఫీజు ఉంటుంది, మేము మీ నంబర్ ప్లేట్ని ట్యాంపర్ చేయం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 2323 ఉంది, మేమేం చేస్తాము, మీ లక్కీ నంబర్ 1 అనుకోండి. సో 1 అనుకుంటే ఏం చేస్తాం, we'll add 1 letter B here. 3 ఇంత 3 ఉంటుంది, చిన్న బి పెడతాం. అప్పుడు నంబర్ ప్లేట్లో ఉన్న నెగిటివ్ వెళ్ళిపోతుంది. సో సుమారుగా 7 లక్షల మందికి స్టిక్కరింగ్ ఇవ్వడం జరిగింది. ఆ వెహికల్స్ అన్నీ బాగా నడుస్తున్నాయి. చాలామంది యూత్ 20 నుంచి 30 వాళ్ళ ఏజ్ పిల్లలు యాక్సిడెంట్స్లో మరణిస్తున్నారు. దీన్ని నివారించుకోవచ్చు, యాక్సిడెంట్స్ లేకుండా గమ్యాన్ని చేరచ్చు. సో దీనికి నేను చెప్పే స్టిక్కర్ బాలేని వాళ్ళు చిన్న ఫీజు ఉంటుంది. ఆ ఫీజు కట్టినాక 2-3 అవర్స్లో మీకు ఆ నంబర్ ఏనా బీనా సీనా ఎఫ్ ఏ నంబర్ వస్తే ఆ నంబర్ చెప్తా. చిన్న స్టిక్కర్ అతికించుకోండి.
క్షేమంగా గమ్యాలు చేరండి. You'll be very very happy with even long journeys. ఆ నంబరే మిమ్మల్ని క్షేమంగా తీసుకెళ్ళి లాభంగా తీసుకొని వస్తుంది. God bless you. So me full name, calling name, date of birth ఒక్క నంబర్కి పెడితే ఇంకో నంబర్కి పెట్టకండి. అందరూ మీ జాతకాలు చూడకూడదు. పైన 2 నంబర్లు నేనే చూసుకుంటాను, నా పర్సనల్ నంబర్స్ అవి. ఇవన్నీ కూడా ట్రైన్డ్ పీపుల్. మీరు పెట్టిన 24 అవర్స్ రిప్లై వస్తుంది. పేరు బాగుందండి లక్కీ అండి, బాగలేదని నంబర్ పెట్టి వాయిస్ ఇచ్చాక లేట్ చేయకండి. డెత్ నంబర్ అంటే డెత్ ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు కొంతమంది కామెడీగా. ఇది జీవితం, ఒక్కసారి చేయి దాటితే ఏమి చేయలేము. ఇంత ఓపిక్గా మీ పేరు గురించి వాయిస్ ఇస్తున్నాను, దీన్ని సద్వినియోగం చేసుకోండి. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే కరెక్షన్ చేసుకోండి, నన్ను పర్సనల్ కలవండి, లైఫ్ అంతా ఆనందంగా జీవించండి. God bless you all.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ ఆ పేరు బలం కూడా ఏ విధంగా ఉంది తెలుసుకోవాలనంటే మాత్రం మీకు నచ్చినట్లు పేరు మార్చుకోవటానికి కాకుండా అందులో కాంబినేషన్స్ ఉంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ బట్టి కొన్ని ఉంటాయి, కొన్ని వాళ్ళ యాన్సిస్టర్స్ని బట్టి వచ్చేటువంటి దాన్ని బట్టి కొంత కొంత ఉంటుంది. అలా ఆయన క్యాలిక్యులేట్ చేసి మరీ చెప్పడం జరుగుతుంది అనమాట, ఎక్కడెక్కడ ఏ మిస్టేక్స్ ఉన్నాయి అనేటువంటిది. సో దయచేసి మీరు కనుక నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఏది పడితే అది ఫాలో అవ్వకుండా కరెక్ట్గా ఒక్కొక్క ప్రూఫ్ తోటి మీరు రావాలి అనుకుంటే, మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే మణికొండలో రెగ్యులర్గా ఆఫీస్ ఓపెన్ చేసి ఉంటుంది, అది కూడా ఎవ్రీ సండే. డైరెక్ట్గా మీరు అక్కడికి వెళ్ళినా సరే అప్రోచ్ అవ్వచ్చు. లేదు మేము తెలుసుకోవాలనుకుంటున్నాం అంటే మాత్రం స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది కదా, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.